జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ నోటిఫికేషన్ వచ్చినా అవినీతిమయంగా తయారైంది. ఏదైతే గ్రూప్ 1 2018, 22 ఏదైతే భర్తీ చేశారో గ్రూప్ 1 ఉద్యోగాలు, దానిపైన ఈ యొక్క చైర్మన్గా ఉన్నటువంటి డీజీపీ సవాంగ్ ఏదైతే అవినీతి ఆరోపణలతో ఈరోజు వెళ్ళిపోయాడో, అది కాకుండా తన పదవిలో కొనసాగి తను ఈ యొక్క విచారణ ఎదుర్కొని పూర్తి స్థాయిలో ఈ యొక్క జరిగినటువంటి ఉద్యోగాల నియామకాలపై పూర్తిగా విచారణ జరిపి తర్వాత ఇక్కడ ఆయన తెల్ల కాగితం తీసుకుని వెళ్ళిపోవాల్సిందిగా మా తెలుగు యువత కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క కడిగిన ముత్యంలాగా ఆయన వెళ్ళిపోవచ్చు. ఈ యొక్క విచారణ తర్వాత ఆయన రాజీనామా చేస్తుంటే చాలా బాగుండేది. ఎంతోమంది నిరుద్యోగులు ఆశలు పెట్టుకొని ఈ యొక్క గ్రూప్ 1 ఎదురు చూసి ఎగ్జాములు రాస్తే ఈ విధంగా అవినీతిమయం చేయడం చాలా విచారకర విషయం. ఈ యొక్క ప్రతి ఒక్క విద్యార్థి సంఘాలు కూడా, అదేవిధంగా తెలుగు యువత కూడా ప్రతి ఒక్కరు కూడా దాన్ని సిట్ కానీ లేదనే సిబిఐ విచారణ చేసి నిజ నిర్ధారాలు తేల్చి ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తున్నారు.